ప్రార్థించుదము, ప్రార్థించుదము.
క్రీస్తునందు ప్రియమైనటువంటి శ్రోతలందరికీ క్రీస్తునామంలో House of Jesus Prayer banner కింద జరుగుతున్న సేవలను వీక్షిస్తున్నటువంటి ప్రజలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని వాక్యం వినడానికి మన చెవులను ఆయన కొరకు వినియోగిద్దాం. ఎందుకు వినాలి దేవుని వాక్యం అని కొంతమంది అంటూ ఉంటారు. వినుట వలన విశ్వాసం లభిస్తుంది. అసలు వినకపోతే నీ విశ్వసించడానికి ఏ రకమైనటువంటి ఆస్కారం లేదు. నీ విశ్వసించాలి. అది మంచి విషయమైనా చెడ్డ విషయమైనా విశ్వాసం ముఖ్యం. ఈ దినాల్లో మంచి విషయాలను నమ్మడం చాలా తక్కువ. చెడ్డ విషయాలను త్వరగా నమ్మడానికి వారి చెవులను ఇస్తూ ఉన్నారు. మంచి విషయాలు నమ్మాలంటే వారికి వినడానికే ఇష్టం లేదు. మంచి పాటలైనా, మంచి యేసు ప్రభు యొక్క ప్రసంగాలైనా వినాలంటే తీసివేస్తారు వెంటనే టీవీలో కానీ, మరి పాటలు వినేటటువంటి సెల్ ఫోన్లో కానీ. ఎందుకు వారికి ఆ విషయాలు వినడం ఇష్టం లేదు? దేవుని వాక్కులు వినడం ఇష్టం లేదు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించి పాపలోకం నుంచి పరలోకానికి తీసుకువెళ్ళడానికి ఆయన చేసినటువంటి మహా గొప్ప కార్యక్రమం శిల్వ యజ్ఞ కార్యక్రమం. ఆ శిల్వ యజ్ఞ కార్యక్రమంలో పూర్వం మనుషులు ఇప్పటికంతే పాపం నుంచి విడుదల పొందాలని, పాపం నుంచి విముక్తి పొందాలని, మరి సర్వలోక పాపం నుంచి విడుదల పొందాలని అన్ని కులాలలో, అన్ని మతాలలో, అన్ని జాతుల్లో ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది పాపం నుంచి విడుదల పొందడానికి నదుల్లో వెళ్ళి మునుగుతూ ఉన్నారు. వారి విశ్వాసం నదుల్లో వెళ్ళి మునిగితే పాపం పోతుందని. పాపము నదుల్లో లేదు, మనిషి శరీరం పైన లేదు. పాపం అనేది మానవుని హృదయంలో ఉంది. మానవ మానవుని హృదయంలో పరితాపం, పరివర్తన, పశ్చాత్తాపం, మారు మనసు లేకపోతే ఎక్కడ వెళ్ళి ఎన్ని నదుల్లో మునిగినా ప్రయోజనం లేదు.
కొంతమంది సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజిస్తూ ఉన్నారు. సృష్టి అంటే కండ్లకు కనబడే ప్రతిదీ సృష్టి. కానీ దాన్ని సృష్టించిన దేవుడు ఎవరో మనుషులకు తెలిసి ఉండి కొంతమంది, తెలియక కొంతమంది ఆ యొక్క సృష్టినే పూజిస్తూ ఉన్నారు. ఆ సృష్టి అనగా రకరకాల ప్రదేశాలు, రకరకాల చెట్లు, రకరకాల దేవుళ్ళు, రకరకాల దేవతలు, రకరకాల ఆకారాలు, రకరకాల ఆయా దేశాల్లో వికృతమైన ప్రతిదీ దేవుడని పూజించేవారు ఉన్నారు. కొంతమంది సృష్టిని పూజిస్తున్నారంటే సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నవగ్రహాలను, ఇవన్నీ దేవుడు సృష్టించినటువంటివి. గాలిని, నీరును, సముద్రాలను పూజిస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ దేవుడు పుట్టించాడు కదా. మహా భూకంపం కలుగుతుంది, ఎవరు భూకంపం కలగకుండా ఆపడం లేదే. మహా సునామీలు వస్తున్నాయి. ఇంతమంది లోకంలో దేవతలు, దేవుళ్ళు ఉన్నారు, మరి ఎవరు ఆపడం లేదే సునామీలో? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాశారు, సముద్రానికి నేను హద్దు నియమించి ఇంతవరకే రావాలి అని సముద్రానికి హద్దు నియమించిన వాడు దేవుడు. ఆ దేవుని యొక్క వార్త సువార్త వినండి. దేవుని నమ్మాలి కానీ ఆ దేవునికి పశువులను బలియడం, జంతువులను బలియడం, మరి రకరకాలుగా ఇంకా కొన్ని స్థలాలలో మహాఘోరమైన పరిస్థితి. ఇది చదువుకున్న జ్ఞానవంతులైన వారు తలంచండి. దీని వలన నీకు మోక్షం వస్తుందా? పశువులను బలిస్తే, మానవుడు పాపం చేస్తే పశువులను బలిస్తావా? నువ్వు పాపం చేసి నువ్వు బలి కావాలా? పశువుల బలి రక్తం ద్వారా పాప విమోచన జరగలేదు. మానవుడుగా ఈ లోకానికి అవతరించి మానవుడుగా తన రక్తాన్ని కార్చడం బట్టి పాప విమోచన లభించింది. పాపం నుంచి విడుదల కావాలని అనేక మతాలు, అనేక ప్రదేశాలలో ఆ తలంపు మంచిదే, కానీ వాటి ద్వారా విమోచన జరగదు. పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. అది పరిశుద్ధమైన రక్తం, అది యేసు రక్తం మాత్రమే. మీరు ఏ గ్రంథమైనా చదవండి, ఎక్కడైనా చదవండి, ఆ మహాపుణ్యుడు దేవుడు నరావతారి అయి ఈ లోకానికి వచ్చి మానవుల కొరకు సిలువలో బలి అయి తన రక్తాన్ని కార్చి మనకు విమోచన కలిగించాడు. ఏదైతే నశించిపోయిందో నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ దినాన ఆయన కార్చిన రక్తంను గురించి, ఆయన చివరి రాత్రి భోజనం గురించి దైవ వర్తమానం అందించాలని ఈ సమయంలో నిలిచి ఉన్నాను. మరి లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం నుంచి కొన్ని వచనాలు చదివినట్లయితే ఈ యొక్క ప్రసంగాన్ని దినాన మనము వినడానికి ఆస్కారం ఉంది. పస్కా పశువును వధింపవలసిన పులియని రొట్టెల దినము రాగా యేసు పేతురు యోహానులను చూచి, మీరు వెళ్ళి మనం భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచగోరుచున్నాను ఆయన అడగగా, యేసుప్రభుని అడిగారు శిష్యులు, అయ్యా పస్కా పండుగ వస్తుందన్నావు, ఈ పులియని రొట్టెల పండుగ రోజున మరి చివరి రాత్రి భోజనం, లాస్ట్ సప్పర్ చేయాలని ఆశపడుతున్నావు, మరి ఎక్కడ మేము పస్కాను సిద్ధపరచాలా ఆయన అడిగారు. ఆయన చెప్పాడు, మీరు వెళ్ళండి, పట్టణంలోకి వెళ్తే ఒక నీళ్ళ కడవ మోసుకొని వస్తున్న ఒక ఆయన మీకు ఎదురవుతాడు. ఆ ఎదురైన మనిషిని మీరు అడగండి, ప్రభువు పస్కా పండుగ కొరకు పస్కాను సిద్ధపరచగోరుచున్నామని ఆయన అడిగితే ఆయన మీకు ఈ పట్టణంలో ఒక మేడగది చూపిస్తాడు, అన్ని ఏర్పాట్లు అక్కడ చేస్తాడు అనే విషయం చెప్పారు. ఆశ్చర్యం, యేసుప్రభు చెప్పినటువంటి ఆ వ్యక్తి పేరు తెలియదు వీళ్ళకు, ఆ ప్రదేశం పేరు తెలియదు. మీరు వెళ్ళండి, వెళ్తే అడ్రస్ చూడండి, నీళ్ళ కడవ మోసుకున్న ఆయన వస్తున్నట్లు యేసుప్రభు ఇక్కడ ఉండే చెప్తున్నాడు. నిజంగా జరిగింది. ఆయన నిజంగా నీళ్ళ కడవ మోసుకొని వస్తున్నాడు. అతడు యేసుప్రభుల నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడని బోధకుడు నిన్ను అడుగుతున్నాడని ఆ ఇంటి యజమానితో చెప్పుడు అన్నాడు. మీరు వెళ్ళి చెప్పండి, యేసు ప్రభు పస్కా భుజించుటకు ఒక గది ఏర్పాటు చేయమన్నాడంటే ఆయన ఏమి అద్భుతం అంటే, సరే మంచి చేస్తాను, వెంటనే దేవుని మాటకు విరుద్ధం కాకుండా ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది భోజనం చేస్తారు, నాతోటి కాదు అనే మాట అనలేదు. వెంటనే మేడగది సిద్ధం చేశాడు. ప్రభు యొక్క వాక్కులో ఎంత శక్తి ఉంది. యెరూషలేముకు వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళండి, కట్టబడిన ఒక గాడిద ఉంటుంది, ఆ గాడిదను విప్పుకొని రండి, ఇది ఎవరికి కావాలంటే యేసు ప్రభు కావాలంటే ఆ గాడిదను విప్పి గాడిద పిల్లను పంపిస్తాడు. ఇవన్నీ నిజంగా జరిగిన సంఘటనలే కదా. ఆ రీతిగా వారు ఆ సామాగ్రి గల ఒక గొప్ప మేడగదిని వారికి చూపించాడు. అక్కడ పస్కా భోజనం సిద్ధం జరిగింది. అందరు కూర్చొని ఉన్నారు, పన్నెండు మంది అక్కడ కూర్చొని ఉండ్రి. అప్పుడు ఆయన అంటున్న మాటలు, నేను శ్రమ పడక మున్పు మీతో కూడా ఈ పస్కాను భుజించవలనని మిక్కిలి ఆశపడి తిని, అది దేవుని రాజ్యములో నెరవేరు వరకు ఇక ఎన్నడూ దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నాను చెప్పి ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకోండి, ఇక మీదట దేవుని రాజ్యం వచ్చు వరకు నేను ద్రాక్షారసము త్రాగనని మీతో చెప్పుచున్నా నేను. పిమ్మట ఆయన రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి దాన్ని విరి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తం మళ్ళైన కొత్త నిబంధన. ప్రియబిడ్డలారా, ఈ ప్రభు సమభక్త పరిశుద్ధ భోజనం గురించి మనం చదువుతూ ఉన్నాం. ఈ పస్కా పండుగ గురించి, పస్కా విడుదల గురించి నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం మొదటి పద్నాలుగు వచనంలో చూస్తాం. ప్రభు భోజన సంస్కారం గురించి కొరింథీ రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు మనం చదువుకొనగలము. పరిశుద్ధ సమభక్త ప్రభు భోజనం. ఈ మధ్య కాలంలో ఈ ప్రసంగాలు మరి సంఘంలో వారు ప్రచురించగా విని ఉంటారు. Loving God, we thank you for the institution of the Holy Eucharist through which you call our attention to the cross of Calvary where our Lord Jesus Christ. ప్రభురాత్రి భోజనం అనగానేమి? మన ప్రభువు మరణించకముందు రాత్రి భోజనము లేదా సంస్కారము ఆచరింపబడినది. యేసు జీవితంలో చివరి వారంలో జరిగిన పస్కా పండుగ భోజనం చేసుకుంటా ప్రతి ఏటా పండుగను ఆచరించమని మరి దేవుడు యేసు ప్రభుల వారు మూడున్నర సంవత్సరాల పరిచర్యలో తాను మొట్టమొదటిసారి శిష్యులతో కలిసి ఈ పస్కా భోజనం ఆచరించాలని ఆయన ఇష్టపడ్డాడు. ప్రతి ఏటా ఈ పండుగ యూదుల యొక్క ఆచార ప్రకారం జరుగుతుంది. ఎందుకంటే నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం మొదటి ఇరవై వచనాలు మీరు చదువుకుంటే ఈ పస్కా పండుగ యొక్క అర్థం సంపూర్తిగా మీకు అర్థమవుతుంది. ఈ పండుగను ఆచరించినప్పుడు పులియని రొట్టెలు మాత్రమే భుజించాలి. అదే విషయాన్ని పరిశుద్ధుడైన పౌలు గారు క్రీస్తు మన పస్కా బలి అయ్యాడు అని చెప్పుచున్నాడు. ఈ పస్కా విడుదలంటే ప్రియమైన బిడ్డలారా, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు దేశం చెరసాలలో ఫరో చేతి కింద బానిసలుగా ఉన్నప్పుడు, ఫరో చేతి కింద నానా రకాలైనటువంటి కష్టాలు పడుతున్నప్పుడు వారు మొరపెట్టగా దేవుడు మోషే అనే నాయకుని అహరోను పంపించి వారిని విడుదల చేయడానికి పది తెగుళ్లను వారి మీద తెప్పించినప్పుడు ఫరో రాజు మారు మనసు పొందలేదు. చివరిగా ప్రతి తొలిచూలి కుమారుడు మీ ఇంట్లో చనిపోతాడు మీరు విడుదల చేయకపోతే. ఐగుప్తు దేశమంతటా తొలిచూలు ఏదైనా జంతువైనా పశువైనా పక్షి అయినా కుమారుడైనా కుమార్తె అయినా చనిపోతారు, వీళ్ళని విడుదల చేయాలా.
ఇశ్రాయేల్ ప్రజలను విడుదల చేయాలన్నప్పుడు ఒక సూచన చెప్పాడు. ఈ రాత్రి వేళ ఇశ్రాయేల్ ప్రజలారా, మీరు గొర్రెను కోసి ఆ రక్తాన్ని మీ కమ్మీల మీద పూసి ఈ విడుదల కొరకు మీరు సిద్ధపడాలనే విషయాన్ని ఆ నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం మొదటి ఇరవై వచనాల్లో మనం చూస్తాం. ఆ రీతిగా చేసినప్పుడు రాత్రి వేళ మరణదూత వచ్చి ఆ రక్తం యొక్క గుర్తు చూసి ఇశ్రాయేల్ ప్రజల్లో ఉన్నటువంటి ప్రథమ సంతతిని చంపకుండా ఐగుప్తులో ఉన్నటువంటి ప్రతి ప్రథమ సంతతిని చంపివేయడం జరిగింది. ప్రియమైన బిడ్డలారా, అప్పుడు ఫరో వారిని విడిచిపెట్టినట్లు మన చరిత్ర తెలియపరుస్తుంది. క్రైస్తవులమైన మనం పస్కాకు బదులుగా పరిశుద్ధ బల్ల సంస్కారం ఆచరిస్తూ ఉన్నాం. ఏదైతే పాపం నుంచి, శాపం నుంచి, చీకటి నుంచి ఈ గొర్రె పిల్ల రక్తం ద్వారా విడుదల పొందినారో, అదే రీతిగా క్రీస్తు కాలంలో యేసు క్రీస్తు రక్తం వలన పాప శాప భారం నుంచి మనం విడుదల పొందినాము. ఆ రోజున పస్కా గొర్రె పిల్ల ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు కోసి ఆ యొక్క రక్తమును కడప కమ్మీలకు అమర్చారో, పూశారో, అదే రీతిగా ఈ రోజున యేసు క్రీస్తు యొక్క రక్తం ప్రతి క్రైస్తవ శిలువ, ప్రతి క్రైస్తవ నొసట ఆ యొక్క రక్తము పూయబడి ఉన్నదని తెలియపరుస్తూ ఉన్నాను. ఆ విడుదల మీకు లభించిందని తెలియపరుస్తూ ఉన్నాను. క్రీస్తు వలనే పాప విమోచన జరిగింది. ఆయన ప్రాయశ్చిత్తార్థ బలిగా ఆ శిలువలో ఆయన రక్తాన్ని కార్చాడు. ప్రపంచ చరిత్రలో ఏ స్వాములు కానీ, ఏ బాబాలు కానీ, ఎవరు కానీ మానవుల కొరకు రక్తాన్ని కార్చలేదు. యేసు క్రీస్తు ప్రభు ఒక్కరే రక్తాన్ని కార్చి నిన్ను నన్ను విడుదల చేశాడు. మరి క్రైస్తవులమైన మనము పస్కాకు బదులుగా ఈ పరిశుద్ధ బల్ల సంస్కారం ఆచరిస్తున్నాం. ఈ ప్రభురాత్రి భోజనం యేసు మనకు ఆజ్ఞాపించెను. లూకా సువార్తలో రాయబడిందంతా చదివాను. పస్కా పశువును వధించినప్పుడు పులియని రొట్టెల దినం రాగా యేసు పేతురును యోహాను చూచి మీరు సిద్ధపరచుడని చెప్పినప్పుడు వారు వెళ్ళి సిద్ధపరిచినట్లు మనం చూస్తున్నాం. అద్భుతం. యేసు ప్రభు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఇది నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయడని చెప్పాడు. ఆ యొక్క రొట్టెని తీసుకున్నప్పుడు ఏం ఆలోచిస్తున్నారు ప్రభురాజ భోజనం తీసుకుంటప్పుడు? ప్రేమైన బిడ్డలారా, ఇది ఏం రొట్టె, ఎక్కడి నుంచి తెచ్చిర్రు, ఈ వేపర్ ఏమిటి, ఇది కాదు నీవు ఆలోచించవలసింది. ప్రార్థనాపూర్వకంగా, అయ్యా నిజంగా నా ప్రభు నా కొరకు కార్చాడు అనే రొట్టెను చూసి యేసుక్రీస్తు యొక్క మరణ శ్రమలు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువా, నా కొరకు శరీరాన్ని సిలువ చిత్తగొట్టినావు కదా, ఇదిగో మీ కొరకు ఇరవబడుతున్న నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్తూ ఉన్నాడు. అదే రీతిగా ఆ ద్రాక్షరసం ఎర్రగా ఉంటుంది, దాన్ని పాత్రలో తీసుకొని ఇదిగో మీ కొరకు సిలువలో కార్చిన నా దివ్యమైన రక్తం, యేసు ఏ పాపం చేయలేదు, యేసు ఏ దుర్ దౌర్జన్యం చేయలేదు, యేసు ఏ చెడు పని చేయలేదు. ఆయన నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు. ఈరోజు క్రైస్తవులమైన మీ కొరకే అనుకోకండి దయచేసి. యావత్ ప్రపంచంలో ఉన్న ఏ కులం వారైనా, ఏ జాతి వారైనా, ఏ మతం వారైనా, ఏ పెద్ద అంతస్తులో ఉన్నా, ఏ నీచ స్థితిలో ఉన్నా, పెద్ద స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు సర్వలోక పాప పరిహారం నిమిత్తమై సిలువలో ఆయన బలి అయి తన రక్తాన్ని చిందించాడు. ఇది నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయుడు అని చెప్పాడు. అనేకుల యొక్క పాప క్షమాపణ కొరకైన ఇది చింతింపబడిన ఈ రక్తము, దీనిలో త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకునండి. ఈ యొక్క ప్రభుభోజన సంస్కారం నుంచి నలుగురు సువార్తికులు రాశారు. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది, మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పదిహేను నుంచి ఎనభై వరకు, కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు చక్కటి వర్తమానం పౌలు గారు రాస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రభురాత్రి భోజనం అంటే తాను ఎంత దానిలో ఉన్న అర్థాన్ని తెలియపరుస్తున్నాడు. పదకొండు కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనములు ఆయన రాస్తూ ఉన్నాడు. ప్రభువైన యేసు తాను అప్పగింపైన రాత్రి ఒక రొట్టెను పట్టుకొని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయండి అని చెప్పాను. ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగువాడు ఎప్పుడు ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురం చేస్తారు. దీన్ని తాగటం వల్ల ఏమంటే ఆయన జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన మరణాన్ని ప్రచురించడం అంటే ఎక్కడ ప్రకటించినా, ఎక్కడ సువార్త ప్రకటించినా ఎవరైనా విశ్వాసులు ఆయన మరణం, యేసయ్య మరణం నా కొరకు జరిగింది, యేసయ్య శిలువ మీద నా కొరకు చచ్చిపోయాడు, యేసయ్య శిలువ మీద నా బిడ్డల కొరకు చనిపోయాడు, నా పిల్లల కొరకు చనిపోయాడు, మా సంఘం కొరకు చనిపోయాడు, మా భార్య బిడ్డల కొరకు చనిపోయాడు. ఆయన మరణంని మీరు ప్రచురం చేయాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దీనికి కొన్ని కండిషన్ చెప్పాడు. ఎవడు కూడా అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిననో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరం గూర్చి రక్తంను గూర్చి అపరాధి. ఎంత భయంకరం! ఆ ప్రభురాత్రి భోజనం తీసుకున్నకు ముందు స్వపరీక్ష చేసుకోవాలి. అయోగ్యం కంటే అర్థం లేకుండా అర్థం లేకుండా గుడిలా మా నెలలో మొదటి వారం తీసుకుంటాం, లేకపోతే రెండో వారం తీసుకుంటాం, లేకపోతే మూడో వారం తీసుకుంటాం, లేకపోతే సంవత్సరంలో ఒక నాలుగు సార్లు తీసుకుంటాం. ఇది ఈ ఆచారము ఒక పద్ధతిగా ఈ ఆచారాన్ని నీవు విలువ లేకుండా అర్థం లేకుండా ప్రభల దగ్గరకు తీసుకోవడము ఇదేమైనా ప్రసాదమా? కొబ్బరికాయ పాలాలు పంచినట్టు ప్రసాదం తీసుకుంటున్నావా? పులిహారన్నం పంచినట్టు ప్రసాదం తీసుకుంటున్నావా? లేకపోతే లడ్డు ఇస్తున్నట్టు ప్రసాదం తీసుకుంటున్నావా? ప్రియ బిడ్డలారా, కాదు, ఇది ప్రసాదం కాదు, నీ కొరకు చిందించబడింది. అందుకే అంటాడు, అయోగ్యంగా ఎవరైనా తీసుకుంటే అపరాధులు అవుతారు. ఏం చేయాలా? ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. స్వపరీక్ష చేసుకోవాలి. నేట్లున్నా నేను ఏం చేశాను? నేను తాగుతున్నానా? మత్తు పదార్థాలు తాగుతున్నానా? చెడు మా సహవాసం చేస్తున్నానా? ఇవన్నీ తీసుకొని మళ్ళీ ప్రభురాజ భోజనం తీసుకుంటాను అనుకోవడం నీ అవివేకం. అందుకే నీ స్వపరీక్ష చేసుకోమంటున్నాడు. ఒకవేళ నీ స్వపరీక్ష చేసుకోకుండా తీసుకుంటే ఏమవుతుంది? ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభువు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధికి కలుగుటకే దీన్ని త్రాగుచున్నాడు. ఇందువలనే అనేకులు బలహీనులవుతున్నారు, అనేకులు రోగులు అవుతున్నారు, కొంతమంది మరణిస్తున్నారు. ఎంత కఠినమైన మాట. ప్రభుబల్ల దగ్గరకు వస్తున్న బిడ్డలారా, మీరు ఆ రీతిగా రోగస్తులు కాకూడదు. ఆ రీతిగా వివేచింపక తాగువారు శిక్షకు పాత్రలు కాకూడదు. అర్థం తెలుసుకొని మరి ఇది నా కొరకే ప్రభు సిలువలో బలియాగమైనాడని పరిశుద్ధంగా పశ్చాత్తాపంతో మారు మనసుతో ఆయన పాద సన్నిధికి వచ్చి ఈ యొక్క ఆచారం, రెండు ఆచారాలు క్రీస్తు ప్రభుల వారిలో మనం చూస్తున్నాం. ఒకటి, ఇది నా కొరకై నన్ను జ్ఞాపకం చేసుకుంటకై చేయుడని ప్రభురాత్రి భోజన ఆచారం. నమ్మిన వారికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ పేరట బాప్తిస్మ కార్యక్రమం జరిగించమని రెండు ఆచారాలు క్రైస్తవ సంఘంలో జరుగుతున్నాయి. ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క పద్ధతి ద్వారా ఈ యొక్క ప్రభురాత్రి భోజనం ఏర్పాటు చేసుకున్నారు. మరి ఎక్కడైనా పౌలు రాసిన విధంగా తనకు తాను ఎలాగూ స్వపరీక్ష చేసుకోకుండా అర్థము గ్రహించకుండా తీసుకొనకూడదు. ఒకవేళ తనకంటే అలా తీసుకుంటే అపరాధులు అవుతారు, రోగస్తులు అవుతారు, నశించిపోతారు.
అయ్యా మరి మేమేం చేయాలా? ప్రభు బల్ల దగ్గరకు వచ్చినప్పుడు పాపాన్ని ఒప్పుకోవాలా, పశ్చాత్తాపపడాలా. అయ్యా యేసయ్యా, నా కొరకు ఇంత కఠినమైన భయంకరమైన శిక్ష నీవు అనుభవించావా తండ్రి? ప్రభువా నన్ను క్షమించు, నేను ఇంకా పాపముల జోలికి వెళ్ళననాలా. ఎందుకు ఇది అందుకు ఆచరిస్తున్నామని చెప్తున్నాను. దీన్ని చేయమని యేసు ప్రభు మనకు ఆజ్ఞాపించాడు. నేను వచ్చే వరకు దీన్ని మీరు చేస్తూ ఉండాలా. ఈ రోజున దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు పాపములు ఒప్పుకొనకుండా జీవిస్తున్నావా? దీనిలో పాల్గొనక ముందు నీ అపరాధములు ఒప్పుకొని, తప్పులు ఒప్పుకొని, అయ్యా నాకు ఈ రోగం ఉన్నది, నాకు ఈ యొక్క అలవాటు ఉన్నది, దాని నుంచి విడుదల చేసుకుంటున్నా, నన్ను క్షమించమని దేవుని దగ్గరకు రావాలి. కానీ నీ బలహీనతలు, నీ రోగములు మరి చావుకు కారణమయ్యేటట్లు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా ప్రభు బల్ల దగ్గర రాకూడదు. మొట్టమొదట నీ స్వపరీక్ష చేసుకోవాలా. విశ్వాసంతో తీసుకొని ఆయన మరణమును జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు మరణం వల్ల మనకు పాప క్షమాపణ కలుగుతున్నది. బిడ్డ వలన ఎందుకు ఇది తీసుకోవాలా? క్రీస్తు మరణ పునరుత్థానం వల్ల మనకు పాప క్షమాపణ కలుగుతున్నది, నిత్య జీవం కలుగుతున్నది. మనకు నిత్య జీవం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. క్రీస్తుతో సహవాసాన్ని మనము గుర్తించుచున్నాం. అనేకులమైన మనము ఒక్క శరీరమును, ఒక్క రొట్టెయు, ఒక్క శరీరంనైనా ఒక్క రొట్టెలో పాలు పొందుచున్నాము. దేవుని యొక్క అత్యంతమైన కృపలో పాల్గొంటున్నాము. శరీరం తింటే రక్తం తాగితే నాకేమొస్తుంది? నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు, ఎటర్నల్ లైఫ్ లభిస్తుంది. వాడు నాయందును నేను వాని యందును నిలిచియుందుము. యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఆరో వచనం. విశ్వాసంతో తీసుకుంటే దేవుని కృపను పొందుతాం, అయోగ్యంగా తీసుకుంటే నిత్య శిక్షను పొందుతాం. ఈరోజు ప్రభుభోజన సంస్కారానికి సిద్ధపడుతున్నటువంటి నీవు, మరి దేవుడు నీకు అనుగ్రహించబడినాడు. దేవుడు నీకు గొప్ప శక్తినిచ్చాడు, అన్ని ఇచ్చాడు దేవుడు. శ్రేష్టమైన ప్రతి ఈవియు, సంపూర్ణమైన ప్రతి వరమును, పరిశుద్ధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి మనకు వస్తుంది. ఈరోజు నీవు బిడ్డలు కలిగి ఉన్నావంటే, ఇల్లు కలిగి ఉన్నావంటే, మరి కార్లు కలిగి ఉన్నావంటే, మరి దేవుడు నీకు ఇచ్చినటువంటివే.
ప్రతి శ్రేష్టమైన ఈవియు సంపూర్ణమైన ప్రతి దేవుడిచ్చినటువంటిది పరిశుద్ధమైనది జ్యోతిర్మయుడు దేవుని దగ్గర నుంచి వస్తున్నాం. యాకోబు పత్రిక ఒకటి పదిహేడు చూడండి. మరి ఈ రోజున నీవు యేసు ప్రభు కావాలా వద్దా? నీకు ఏం కోరుకుంటున్నావు? యేసు ప్రభుని అడుగు, దేవా నీవు ఉంటే చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను, నీ మాటే వింటాను, నీ పాటే పాడుతాను అని అంటున్నావా? మరి ఇక్కడ సొలొమోను రాజు నీకేం కావాలంటే నాకు జ్ఞానం కావాలని కోరుకున్నాడు. దావీదు మహారాజు నీకేం కావాలంటే బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేస్తానని కోరుకుంటున్నాడు. కీర్తన గ్రంథం ఇరవై మూడు ఆరో వచనంలో. పాత నిబంధన గ్రంథంలో ఎలీషా ప్రవక్త నీకేం కావాలని అంటే ఏలియాతో అంటాడు, నాకు రెండు పాలాత్మను కోరుకున్నాడు. రే బిడ్డలారా, ఈ రోజున నువ్వేం కోరుకుంటున్నావు? శిష్యులకు గొప్ప వాగ్దానం ఇచ్చాడు. మీరు నమ్మి నన్ను వెంబడిస్తున్నారు కాబట్టి మీ వలన సూచక్రియలు జరుగుతాయి, నామమున దయ్యాలు ఎల్లగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తి పట్టుకుంటారు, మరణమైనది ఏది తాగినది అది వారికి హాని చేయదు, రోగమైన మీద చేతులు ఉంచినప్పుడు స్వస్థత పొందుతుంది. ఈ రోజున యేసు ప్రభు అంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయడని చెప్పాను. మరి నిజంగా ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభురాత్రి భోజనములో నీవు పాల్గొంటున్నావా? ఆయన నిన్ను రక్షించాడు. నీవు ఆయనను కోరుకో, ప్రభువా నీవు నాతో ఉంటే చాలు అయ్యా, నీ శరీర రక్త మాంసంలో పాల్పొనక ముందు, ఈ రొట్టె ద్రాక్షరసాలు తీసుకొనక ముందు నా పాపాన్ని విడిచిపెడతాను, నా యొక్క కోపాన్ని విడిచిపెడతాను, నా బూతు మాటలను విడిచిపెడతాను, నా యొక్క అవిశ్వాసాన్ని నుంచి దూరం అవుతాను, నీవే నా దేవుడవు ప్రభువా, నేను నిన్ను కోరుకుంటాను. ఏ రీతిగా భక్తులు కోరుకున్నారు, జీవితకాలం అంతా యెహోవా మందిరంలో నివాసం చేస్తాను, కృపాక్షేమములు నాకు కావాలని దావీదు మహారాజు కోరుకున్నాడే. ఏలియా రెండంతల ఆత్మ నాకు కావాలి ఎలిషా కోరుకున్నాడే. సొలొమోను జ్ఞానం కావాలని కోరుకున్నాడే. ఈ రోజున నువ్వేం కోరుకుంటున్నావు? నువ్వు కోరకు కోరుకునక ముందే ప్రభు అంటున్నాడు, ఈ రొట్టె ఈ ద్రాక్షరసం తాగున్నప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయడని చెప్పాను. ఆ రీతిగా ప్రభువును కోరుకనండి. ఆయన సిలువలో కార్చిన రక్తం నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు. ప్రభుల దగ్గరకు వచ్చినప్పుడు తలలు వంచి ప్రార్థించుకుని, అయ్యా నా దేవా, నా ప్రభువా, నా కొరకు సిలువలో కార్చావా అని జ్ఞాపకం చేసుకొని ఆయన మరణాన్ని ప్రచురం చేయాలని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ చిన్న వాక్యాన్ని బోధిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించగాక. తల వంచండి, ప్రార్థిస్తాను.
మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, నిన్ను స్తుతించటం మంచిది. ప్రతి ఉదయకాలం, ప్రతి రాత్రి నీ పాదాల దగ్గర ఉంటున్నాం నాయనా. మా పాపములు పరిహరించడానికి లోకమంతా రకరకాల పాప పరిహార పద్ధతులు వినియోగించిన యేసు దేవుడుగా ఈ లోకంకొచ్చి మానవ పాప పరిహారం నిమిత్తమై ప్రభువా సిలువలో రక్తం కార్చావు. ఆ శరీరం విరబడింది, రక్తం కార్చబడింది. అందుకే ఆ పస్కా విడుదల ఆ రోజున ఇశ్రాయేలీల గొర్రెపిల్ల రక్తం ఆ యొక్క కడప కమ్మీలకు రాయబడినట్లు ఈ రోజున యేసుక్రీస్తు యొక్క రక్తం ప్రతి విశ్వాసి నొసట రాయబడి ఉంది. ఆ విశ్వాసంలో బిడ్డలందరినీ బలపరిచి యేసయ్యా నీవు నాకు కావాలని ఆయన జ్ఞాపకం చేసుకున్న కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దివ్యమైన ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మ సహవాసం, సకల దీవెనలు ఆశీర్వాదములు దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.